మేము చేస్తాం అన్నప్పుడే రిటైర్మెంట్. అందుకాబట్టి ఈ శాలువా కట్టడం అంటే మాకు రిటైర్మెంట్ మీరు ఇచ్చినట్టు. మాకు రిటైర్మెంట్ మేము మాకు ఇచ్చానంటే అర్థం ఏంటంటే ఆ బాధ్యత మీరు తీసుకున్నట్టు. కాబట్టి ఈ బాధ్యత ఇలాగనే కొనసాగించి మన పిల్లలు మంచి వైపు నడవడానికి ఈ కార్యక్రమాలను దోహదపడి ఐకమత్యం మనలో పెరిగి మనలో ఉన్నటువంటి దుర్వ్యసనాలను పోగొట్టుకొని ఆదర్శవంతమైనటువంటి మరి గ్రామానికే నిలిచిద్ది అనేటటువంటి భావనతో మీ అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ నాకు ఈ శాలువా కప్పినందుకు.
వీడియోనే ఉంది, వీడియో లైవ్లోనే ఉంది, వీడియో ఆన్ చేసి.
అమ్మవారి ప్రాంగణంలోకి ఎవరు కూడా చెప్పులు వేసుకొని రావద్దు ప్లీజ్. దయచేసి చెప్పులు బయట ఉండండి. అమ్మవారి ప్రాంగణంలోకి ఎవరు కూడా చెప్పులు వేసుకొని రావద్దు.
Hello, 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 hello. Hello, hello.
అరే, అమ్మవారు కనిపించలేదురా.
జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి జై. జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి జై. అమ్మలగన్నమ్మ, మరి అద్దంకి నాంచారమ్మ, మన అద్దంకి నాంచారమ్మ పాట ఒక్కసారి పాడుకుందామండి.